Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే స్టూడెంట్స్ కోసం ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో ఎవరైతే స్టూడెంట్స్ కానివ్వండి, విదేశాల్లో అట్లా వెళ్ళేసి అక్కడ ఏదైనా కాంపిటీషన్స్లో పాల్గొనాలి, ఏదైనా దాంట్లో మనం పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే టూ ల్యాక్ రూపీస్ వరకు అయితే మనకు ఫినాన్షియల్గా అయితే హెల్ప్ అయితే వస్తుందండి. సో ఆ టూ ల్యాక్ రూపీస్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, ఆ స్కీమ్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్, ఎలిజిబిలిటీ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో that ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ స్కీమ్లో ఏంటంటే టూ ల్యాక్ రూపీస్ వరకు అయితే మనకు ఆర్థిక సాయం అయితే లభిస్తుందండి. సో ఆ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో that వాళ్ళు విదేశాల్లో వెళ్ళి ఏదైనా ట్రావెలింగ్ కానీ ప్రతి ఒక్క ఏదైనా పార్టిసిపేట్ చేసే ప్రతి దానికైతే మనకి ఈ అమౌంట్ అనేది హెల్ప్ అయితే అవుతుంది. సో ఈ స్కీమ్ నేమ్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూసేద్దాం. సో ఈ స్కీమ్ యొక్క నేమ్ వచ్చేసి మనకి ఏఐసిటిఈ ఎస్ఎస్పిసిఎస్ స్కీమ్ అండి. దీంతో ఏంటంటే మనకు ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికైతే మన నాలెడ్జ్ని పెంచుకోవడానికి ఒక మంచిగా మనకి ఫినాన్షియల్గా హెల్ప్ అయితే చేస్తుంది. సో టూ ల్యాక్ రూపీస్ వరకు అయితే మనకి ఇందులో ఫినాన్షియల్ హెల్ప్ అయితే వస్తుందండి. అండ్ అలాగే ఏంటంటే ఇందులో అసలు ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు ఏఐసిటిఈ నుంచి వస్తుందండి. సో ఈ ఏఐసిటిఈ అంటే All India Council for Technical Education, ఈ సంస్థ ప్రారంభించిన పథకం ఇది. ఇందులో ఏంటంటే support to students for participating in competition in abroad అండి. సో అబ్రాడ్లో ఏదైనా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం కోసం ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ చేయడానికైతే ఈ ఏఐసిటిఈ మనకైతే టూ ల్యాక్ రూపీస్ అయితే మనకి మనకు సహాయం అయితే చేస్తుంది. ఇందులో ఏంటంటే ట్రావెల్ ఛార్జెస్ అండ్ అలాగే ప్రతి ఒక్క ఛార్జెస్ ఏవైతే మన అలవెన్సెస్ ఉంటాయో సో అవన్నీ అయితే ఫస్ట్ అయితే మనకి రిజిస్ట్రేషన్ ఫీజ్ కానివ్వండి, మన ట్రావెల్ ఖర్చులు ప్రతి ఒక్కటైతే రియంబర్స్మెంట్ అయితే వస్తాయండి. స్టార్టింగ్లోనే మనకైతే ఇవ్వరు, ఇవన్నీ అయితే మనకి రియంబర్స్మెంట్గా అయితే అమౌంట్ వస్తాయి. ఏవైతే అలవెన్సెస్ ఉంటాయో అవన్నీ అలవెన్సెస్ కలిపి అయితే మనకు ఈ ఛార్జెస్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఎలిజిబిలిటీ అయితే చూసేద్దాం. సో ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ అయితేనే ఈ స్కీమ్కి మనకి అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. సో ఒకసారి నేను ఎలిజిబిలిటీ అయితే చూపించేస్తాను, సో that మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనం అప్లై చేసుకోవడానికి మనకైతే కంపల్సరీగా diploma, B E, B Tech, M Tech and M B A, M C A, hotel management అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ అలాగే ఏంటంటే ఇందుట్లో ఈ స్కీమ్ అయితే మనకి ఒక్కసారి మాత్రమే అప్లై చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అండ్ ఏదైతే విదేశాల్లో మనం పాల్గొనాలనుకుంటారో ఫస్ట్ అయితే మన మన ఇండియాలో కూడా జరిగే కాంపిటీషన్స్లో కూడా ఫస్ట్ రావాల్సి అయితే వస్తుందండి. సో ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకే మనకైతే నెక్స్ట్ విదేశాల్లో చేసే ఏదైనా కాంపిటీషన్స్కి అయితే మనకు వాళ్ళైతే హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి అప్లై చేయాలి అనుకునే వాళ్ళు ఎలిజిబిలిటీ అయితే ఒకటికి రెండు సార్లు చూసి అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా చూసేద్దాము. సో డాక్యుమెంట్స్ వచ్చేసి మనకి ఈ స్కీమ్కి అయితే ఏదైతే మనము స్టడీస్ కంప్లీట్ చేసామో ఆ స్టడీ సర్టిఫికెట్స్ అయితే దాంట్లో మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అండ్ అలాగే ఏదైతే విదేశాల్లో కాంపిటీషన్ ఉంటుంది కదా, సో దానికోసం మనకైతే ఒక లెటర్ కాపీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. ఏవైతే వాళ్ళు కాపీస్ మన నేమ్ పైన మనం కాంపిటీషన్కి వెళ్ళే ఇస్తారు కదా, అవన్నీ డాక్యుమెంట్స్ డీటెయిల్స్ అయితే కంప్లీట్గా అయితే మనం అందులో సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ అలాగే ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి అప్లై చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. సో మీకైతే క్లారిటీ వస్తుంది, ఒక్కసారి అయితే చూసేయండి. సో లింక్ చూసారు కదా, అధికారిక link W W dot A I C T E hyphen India dot organisation. So అందుట్లోకి వెళ్ళేసి అయితే మనము స్కీమ్స్లోకి వెళ్ళాలి. అందుట్లో మనము స్టూడెంట్స్ డెవలప్మెంట్ స్కీమ్స్లోకి వెళ్ళేసి అయితే మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. లాగిన్ చేసి అప్లై చేసుకోవాలి. అండ్ ఏదైతే డాక్యుమెంట్స్ వాళ్ళు చెప్పారో అవన్నీ డాక్యుమెంట్స్ కూడా మనం అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఏంటంటే ఏదైతే మనం సబ్మిట్ చేసామో ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాళ్ళైతే మన వాళ్ళు ఒకసారి ఒకటికి రెండు సార్లు అయితే స్టడీ చేయడం అయితే జరుగుతుంది. సో క్లియర్గా వాళ్ళు అన్నీ చూసిన తర్వాత అందుట్లో నుంచి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో ఆ ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ కోసం అయితే వాళ్ళు టూ ల్యాక్ రూపీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా, కమిటీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఏఐసిటిఈకి అయితే చెప్తుంది. సో ఆఫ్టర్ that అయితే ఏఐసిటిఈ మనకైతే టూ ల్యాక్ రూపీస్ అయితే ఫినాన్షియల్గా అయితే హెల్ప్ అయితే చేస్తుంది. సో ఎవరైతే విదేశాల్లో ఏదైతే కాంపిటీషన్స్ కానివ్వండి పాల్గొనాలి అనుకుంటారో డెఫినెట్గా వాళ్ళకైతే అలవెన్సెస్ ఛార్జెస్, ట్రావెల్ ఛార్జెస్ అన్నీ రావాలి అనుకుంటే టూ ల్యాక్ రూపీస్ అయితే ఈ స్కీమ్ ద్వారా మనకు హెల్ప్ఫుల్ అవుతుంది. సో చాలా వరకు ఇది విద్యార్థులకి ఒక మంచి Good News అనే అనుకోవాలి. సో ఇప్పటి జనరేషన్లో చాలామంది అయితే అబ్రాడ్కి వెళ్ళి ఏదో ఒక కాంపిటీషన్లో పాల్గొనడం అయితే జరుగుతుంది కదా. సో ఈ స్కీమ్ని అయితే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే యూటిలైజ్ చేసుకోండి. సో that మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో నేనైతే మీకు ఎలిజిబిలిటీ ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, ఏ అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేశాను కదా. మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే చూడండి. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుందండి. So this is all the information about A I C T E scheme అండి. సో బాబాయ్, నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Hope you understand. And అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఓకేనా friends? Thank you once again and bye. Please do like and subscribe to my channel.